పరిపాలన అనే కార్యక్రమానికి పత్రికా సమావేశం వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ అభినందనలు. నిన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం జరిపినారు. దాంట్లో వాళ్ళు మితిమీరి మాట్లాడారు. చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి ప్రతాప్ రెడ్డికి ఉందా, ఇక్కడ ఉండే నాయకులకు ఉందా? ఆనాడు రాజశేఖర రెడ్డే చంద్రబాబుని వ్యక్తిగతంగా ఒక విమర్శ చేయాల. ఈరోజు వీళ్ళేదో చెనక్కాయలు అమ్ముకునే స్థితి ఆయన కంటే ఉండేది. కాబట్టి మీరు ఆ విమర్శలు చేయబట్టే 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చారు. అయినా మీకు బుద్ధి రాలా. ఈరోజు ఇసుక కనీసం మీ వైఎస్ఆర్సీపీ వచ్చిన అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కట్టిన అసెంబ్లీ శాసనసభలో 5 ఏళ్లు చేసి అది శ్మశానం అన్నారు. రాజధాని మహిళల్ని హింస పెట్టి వాళ్ళని పాదయాత్ర చేస్తుంటే అడుగడుగున హింసలు పెట్టి కేసులు పెట్టారు. ఆ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా మా టీడీపీ కార్యకర్తల్ని కొట్టి తల పగలు కొట్టి మేము స్టేషన్ పోతే మా మీద కేసు పెట్టింది. బయట తిరగనిచ్చారంటే మీరు? ఆ చంద్రబాబు నాయుడు కానీ ఇప్పుడు అధికారం వచ్చినాక చంద్రబాబు నాయుడు అలా అనుకోని ఉంటే అసలు మీరు బయటకు వచ్చి మాట్లాడతారు ఈ విధంగాను. అవినీతి అంటే వైఎస్ఆర్సీపీ. ఆ రోజు కాలేజీ చుట్టూ ఇసుక కొండల్లాగా చేసి పెట్టారు. అదేమన్నా అర్థం ఇసుక తువ్వ, దాంట్లో సగం తువ్వ మళ్ళీ ఆ కట్టుకున్న వాళ్ళందరూ ఈరోజు ఏడుస్తున్నారు. అవినీతి అంటే వైఎస్ఆర్సీపీ. గ్రావెల్ ఎక్కడయా అంటే వైఎస్ఆర్సీపీ. ఈరోజు తెలుగుదేశం పార్టీలు ఎవడయా అంటే సొంత అవసరాలకి వీళ్ళు కట్టుకుంటేనో బేస్మెంటాలకో గొడ్ల కట్టుకో అంత తప్పితే ఎవరన్నా అమ్మినట్టుగా ఎక్కడన్నా రుజువు చేస్తారంటే మీరు నోరు ఉందని అలా మాట్లాడతాట. కృష్ణారెడ్డి గారికి దమ్ము ధైర్యం లేదట. దమ్ము ధైర్యం ఉండబట్టే రెండో పంటకి ఈరోజు నీళ్ళు ఇస్తున్నాడు. ఒక్క నెల రోజుల్లో కావాలి కెనాల్ మొత్తం సిల్ట్ తీసి మొత్తం జంగిల్ తీసి ఈరోజు రెండో పంటకు దివ్యంగా నీళ్ళు ఇస్తున్నారు. అది దమ్ము ధైర్యం అంటే. 5 ఏళ్లలో 2014లో కూడా 500 క్యూసెక్కులు ఉంది, 1000 క్యూసెక్కులు వేసింది తెలుగుదేశం పార్టీ ఘనతే. ఈ రోజు కూడా అదే దాన్ని మొత్తం తీసి రెండో పంటకి ధైర్యంగా దమ్ము ధైర్యంగా ఇస్తున్నాడంటే మా ఎమ్మెల్యే. మీరు ఎప్పుడన్నా అభివృద్ధి అనేది అసలు మీకు తెలుసుంటాయా? ఎక్కడ దోసుకున్నావా, ఎవరిని ఇబ్బంది పెడతామా, ఎక్కడ దాచి పెట్టుకున్నావా తప్పితే రెండోది ఎక్కడన్నా నియోజకవర్గంలో. కాబట్టి కావాలి చరిత్రలో 31 వెయ్యితో ఓడిపోయిన వాళ్ళు ఎవరూ లేరు ఈ గత 50 ఏళ్ళ నుంచి. ఫస్ట్ చరిత్ర ప్రతాప్ రెడ్డిదే 31 వెయ్యితో ఓడిపోయింది. అది తెలుసుకొని వ్యక్తిగతానికి పోకుండా అభివృద్ధి ఏందో దాన్ని సహకరించండి, ఏదైనా ఉంటే లోటుపాట్లు చెప్పండి, దాన్ని సరిదిద్దుకొని మేము అందరం కలిసిమెలిసి చేస్తూ ఉంటాము. అంతేగాని మనకి ఏదో అంటారు ముడ్డి కడిగిన వాళ్ళు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు విమర్శిస్తే ఎలా? అట్లా ఓర్చుకునే పనే లేదు, తెలుసుకొని మాట్లాడమని కోరుకుంటున్నాను.